ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ రోజు సూపర్ 6 పథకాలన్నీ కూడా గ్రామాలలో ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా నియోజకవర్గంలో కూడా అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఏదైతే మేము ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మొట్టమొదటి అయినటువంటి వాగ్దానాలలో ఆ రోజు కాదు ఎన్నికల కోసమే వీరు వాగ్దానాలు చేసినారని వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పిన దాన్ని, లేదు ప్రభుత్వం ఇది మాట మీద ఉండే ప్రభుత్వం, మాట మీద నిలబెట్టుకుంటాం, ప్రజల కోసం ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఆ రోజు 3,000 రూపాయల పింఛన్ను 4,000 రూపాయలు చేస్తామని, అదేవిధంగా మొట్టమొదట 7,000 రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది 2 నెలలది. ఏదైతే ఉచిత సిలిండర్లు ఇస్తామన్నామో ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం ఆ రోజు ఆ ప్రభుత్వం మాదిరిగా ఇద్దరికని చెప్పి ఒక్కరు లేకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ గ్రామానికి ఏ ఇంటికి వెళ్ళినా తల్లుల ఆనందం మా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమైంది. గత ప్రభుత్వంలో మాదిరిగా మీరు మాటల ప్రభుత్వం కాదని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా రేపు మేము ఆగస్టు 15వ తారీఖున ఆడబిడ్డలకు ఇచ్చినటువంటిది ఉచిత బస్సులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అది కూడా త్వరలోనే చేయడం జరుగుతుంది. అదే ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా ప్రజలు కూడా మాకు ఈ యొక్క ప్రభుత్వంతో, అదేవిధంగా అభివృద్ధి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా అభివృద్ధి కుంటిపడిపోయింది. గ్రామాలలో పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా నిర్వీర్యం జరిగింది. ఒక చంద్రబాబు నాయుడుతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండూ జరగాలి అంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుందని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇన్ని కన్నులు చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఈరోజు పడదాల చాటున ఉండేటువంటి నాటి ముఖ్యమంత్రి ఈరోజు ప్రజల దగ్గరికి వస్తానంటున్నాడు. ఏ విధమైన జవాబు చెప్తావు ప్రజల దగ్గరికి వెళ్ళి? మేము ఇచ్చిన 3,000ను 4,000 చేసినందుక, లేకుంటే ఈరోజు ఇది యొక్క తల్లికి వందనం ఇచ్చినందుక, ఈ యొక్క ఆర్టీసీ బస్సు ఛార్జీలు ఇస్తే బస్సులు ఫ్రీగా ఇస్తున్నందుక, సిలిండర్లు ఇచ్చినందుక, ఏ కార్యక్రమాన్ని చేపట్టినా ఈరోజు మేము ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయగలుగుతున్నాము. గత ప్రభుత్వంలో మాదిరిగా ఏనాడు కూడా మా ముఖ్యమంత్రి ప్రజల వద్దకు వెళ్ళే ముఖ్యమంత్రి, ప్రజా పరిపాలన చేసే ముఖ్యమంత్రి. ఆ రోజు పడదాల చాటును తిరిగాడు, ప్యాలెస్లో కూర్చున్నాడు. ఏ రోజు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి రాలేదు, ఏం లేదు. ఇప్పుడు ఆయనకు రైతులు మతికొస్తున్నారంట, ప్రజలు మతికొస్తున్నారు. ఎవరిని మభ్యపెట్టడానికి? మళ్ళీ రాక్షస పాలనను అంతమొందించారు.
ఆ రోజు 151 సీట్లు ఇస్తే ప్రజలు 11 సీట్లకే పరిమితమైనారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కని జగన్మోహన్ రెడ్డి మాట్లాడే హక్కే లేదు. ఈ రోజు వాళ్ళు అంటున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అప్పుడే మీ దగ్గర ప్రజలంతా వ్యతిరేకత, ప్రజల వ్యతిరేకత కాదు, మీకు ఏదైతే రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి భయం అయిపోతూ ఉంది. మీకు ఎక్కడ చూసినా మళ్ళీ రాక్షస పాలన భయంతో పరిపాలించాలి, భయంతో రౌడీయిజంతో బయటికి రావాలని చూస్తున్నారు. ఇవి గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు, మీరు ఎన్ని కలలు కన్నా కేవలం మీ ఇప్పుడు అయినది 25%, ఇంకా 75% ఉంది. ఒకడు నరకండి అంటాడు, ఒకడు కోయమంటాడు. ఆల్రెడీ ప్రజలు మీకు ఏ విధంగా నరకాలను ఓటు అనే ఆయుధంతో నరికేశాడు. ఇంకొకడు రప్ప రప్ప అంటాడు. రపరప ఆడిచ్చినారు కదా, రపరప ప్రజలు ఓటు అని బ్యాలెట్ వేసేసి రప్ప ఆడిచ్చినారు. మరి సిగ్గన్నగాక ఈరోజు నాయకులంతా కూడా మాట్లాడుతున్నాడు. ఇంకొక నాయకుడైతే ఒక ఆడబిడ్డను పట్టుకొని ప్రసన్న కుమార్ రెడ్డి గారు తన నోటికి ఏది వస్తే అది, అంటే వాళ్ళకు భాష దౌర్జన్యము ఇవి తప్ప పరిపాలన చేసేటువంటి ఎప్పుడు కూడా లేని నాయకులు వాళ్ళు. ఈరోజు ప్రతిపక్ష హోదా కాదు, ఆఖరికి 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే అసెంబ్లీకి కూడా రాలేకపోతున్నారు. మరి ప్రజల మీద మీకు మమకారం ఉంటే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో వచ్చి వాటిని కూడా సూచనలు ఇవ్వచ్చు కదా. ఆ విధంగా లేదు. కోట్లాది రూపాయల పరిశ్రమలు మేము పెడతామని చెప్పి దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఆ రోజు మీరు R&B శాఖలో చూస్తే నడవలేనటువంటి పరిస్థితి, ఎక్కడ చూసినా గుంతలమయం. ఈరోజు ఎక్కడికి పోయినా రోడ్లు దివేదీపంగా వెలుగుతున్నాయి, బాగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మంచి రోడ్లు తయారు చేసేసి ఈరోజు పార్ట్ హోల్ కార్యక్రమాన్ని తీసుకుని అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రాజధాని మీ పుణ్యాన చదువుకుంటే పిల్లలు ఎక్కడికైనా వెళ్ళి మీ రాజధాని ఏదంటే కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. రాజధాని ఏది అంటే మా రాజధాని లేదంటే అటువంటి అమరావతి నగరాన్ని ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా కడతా ఉన్నాము. పోలవరం ప్రాజెక్టును పక్కన పెట్టారు, ఈరోజు పోలవరం ప్రాజెక్టు కూడా పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం ఈరోజు ధైర్యంగా. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాలలో సీసీ రోడ్లు మళ్ళా మొదలు పెట్టాము. పెండింగ్ ప్రాజెక్టులు నేను కూడా నీటిపారుదల ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాము. ఇంత కష్టకాలంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళు చేసినటువంటి ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళు చేసిన పాపాలు ఇప్పటికి కూడా మాకు ఆర్థికంగా ఈరోజు వెంటబడుతున్నాయి. అయినా ఈరోజు మా నాయకుడు ఆయన యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రతి ఒక్కటి కూడా చేయాలి ఆ విధంగా ఉన్నారు. ప్రజలు కూడా ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబుతోనే ఈ రాష్ట్రం సాధ్యం అవుతుంది, ఇక జగన్ మన కలలు కలలుగానే ఉండిపోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.